అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు, జెమాలజీకి సంబంధించి చాలా మందికి ఎన్నో అనుమానాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ క్లియర్ చేయడానికి ఈ రోజు మనతో పాటు తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మ. మేడం, చాలా మందికి చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. అంటే దాని నుంచి బయటపడగానే మళ్ళీ వెంటనే ఏదో ఒక ప్రమాదం అలా జరుగుతూ ఉంటుంది. ఇంట్లో కన్నా ఎక్కువ హాస్పిటల్లో ఉంటారు, డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా ప్రమాదాలు జరగడానికి కారణం ఏంటో మన వ్యూయర్స్కి తెలియజేస్తారా?
అంటే చాలా మందులకి ఏమవుతుందంటే ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒక రకమైన భయంతోనే వెళ్తూ ఉంటారు. కొన్ని జాతకాలకు చూడండి, అసలు ఎప్పుడు ఏదో accident జరుగుతూనే ఉంటుంది. అంటే అసలు ఒక సిక్స్ మంత్ బ్యాక్ accident అయిందండి, మళ్ళీ కొన్ని రోజులకంతా accident అవుతుంది. అసలు ఇది ఎందుకు జరుగుతుందో అర్థమే కాలేదు. ఇంత ముందు కదా కాళ్ళు ఫ్రాక్చర్ అయిందని ట్రీట్మెంట్కి వెళ్ళాం, మళ్ళీ బాబు ఏదో వర్క్ ఉందని చెప్పి వెళ్ళిండు, మళ్ళీ ఏదో ప్రాబ్లం అవుతుంది. అసలు కొన్ని జాతకాలకు రెగ్యులర్గా accident అవుతూ ఉంటుంది. అంటే అప్పుడు వాళ్ళ చక్రంలో ఏం ప్రాబ్లం ఉంది అనే విషయం నేను చెప్తాను. అంటే లగ్నానికి థర్డ్ హౌస్ వచ్చి ట్రావెల్ సంబంధించింది. మన ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ చక్రంలో చూడాలి అంటే థర్డ్ హౌస్ జాతక చక్రం, సో అది నెగిటివ్ అయి ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అప్పుడప్పుడు accident అవుతూ ఉంటుంది. అయితే చక్రంలో ఇది ఎలా కనిపెడతాము? ఇప్పుడు ఒక లగ్నం ఉంది, మీన లగ్నం అనుకోండి. మూడే స్థానంలో ఇక్కడ కేతు, కేతుతో పాటు మాంది గ్రహం ఉంటే వాళ్ళకి ఏమవుతుందంటే దానికి సంబంధించిన కేతు దశ జరుగుతుంది అనుకోండి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆ దశ సెవెన్ ఇయర్స్ ఉంటుంది. ఆ సెవెన్ ఇయర్స్లో అప్పుడప్పుడు accident అయితే జరుగుతూ ఉంటుంది. చాలా మందికి ఏంటంటే రాహు దశనో కేతు దశనో వచ్చినప్పుడు ఎక్కువ accident అయితే జరుగుతుంది. ఈ విషయాలు మనం చూసే ఉంటాము. కొన్ని చక్రాలు చూడండి, రాహు కేతు సంబంధించింది లేకపోయినా కూడా ఇప్పుడు మీన లగ్నంలో పుట్టారు, సేమ్ వాళ్ళకి గురు దశ జరుగుతుంది. థర్డ్ లార్డ్ ఎవరైతాడంటే శుక్రుడు. సో అప్పుడు ఏమవుతుందంటే శుక్రుడు వాళ్ళకి అంతర్దశ వచ్చినప్పుడు accident అవుతుంది. సో ఆ శుక్రుడు అనేటప్పుడు శత్రువు అవుతాడు గురు మహాదశలో. అప్పుడు కూడా వాళ్ళకి అయితే accidents అయితే ఎక్కువ రెగ్యులర్గా నడుస్తూ ఉంటాయి. కానీ బట్ దీంట్లోంచి మనం బయటపడాలి అంటే ఫస్ట్ వాళ్ళ జాతకం చెక్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఒకరొకరు చక్రంలో ఒక్కొక్క గ్రహం వీక్ ఉంటుంది. ఇప్పుడు మిథున లగ్నంలో పుట్టారు, వాళ్ళకి చంద్రదశ జరుగుతుంది. థర్డ్ హౌస్ ఎవరు అవుతాడంటే సూర్యుడు అవుతాడు. సో అప్పుడు కూడా వాళ్ళకి accident జరుగుతుంది. ఎందుకంటే చంద్రదశ జరిగేది పది సంవత్సరాలు. ఆ పది సంవత్సరాలు చాలాసార్లు accident అవుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు కొన్ని చక్రాలు రెగ్యులర్ ఇట్లా accident అవ్వడానికి థర్డ్ హౌస్ మనం చెప్తూ ఉంటాము. కామన్గానే వాళ్ళు పుట్టినప్పుడు థర్డ్ హౌస్లో మాంది గ్రహం ఉంటేనో ట్రావెలింగ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే థర్డ్ హౌస్ వాళ్ళకి నెగిటివ్ అయి ఉంటే అది కూడా మేజర్ యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ మనం ప్రాపర్గా జాతక చక్రం చెక్ చేసుకొని అసలు దేనికి ఒకవేళ వాళ్ళకి ఆ దశ జరుగుతుంది ఇప్పట్లోంచిదా మాకు మంచిగా లేదని చెప్తూ ఉంటారు కదా, సో దీనికి మనం కరెక్ట్ అయిన రెమెడీ ఫాలో కావచ్చు. కొన్ని జాతకాల్లో శని వచ్చి ఏళ్ళనా శని అప్పుడు చూడండి, మ్యాక్సిమం ఏళ్ళనా శనిలో కూడా accident అయిన వాళ్ళు చూస్తూ ఉంటాం. ఎందుకంటే శని వచ్చి జాతకంలో మనం వచ్చి ప్రతి ఒక్క మనిషికి బాడీలో అసలు బోన్స్ సంబంధించింది అంటే ఫ్రాక్చర్ అవుతుంది కంపల్సరీ ఏలనా శనిలో. ఇది చాలా మంది జాతకం, ఎవరు రేర్ కొంతమందికి ప్రాబ్లం లేదు. నాకు తెలిసినంతవరకు ఏలనా శనిలో చాలా మందికి దెబ్బ తాకి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళే చూస్తున్నాం. ఎక్కువ యాక్సిడెంట్లు, లేదు కింద అసలు జారి పడడము, లేదు బాత్రూంలో రెగ్యులర్గా పడిపోవడం, బట్ ఇట్లా వల్ల కూడా వాళ్ళకి ఏమవుతుందంటే దెబ్బ తాకుతూ ఉంటుంది. అంటే మన ప్రమాదం అంటే ఒక యాక్సిడెంటే కాదు, ఇంట్లో జరిగిన విషయం కూడా accident కిందకే తీసుకోవాలి. సో ఇట్లా వాళ్ళ చక్రంలో శని వల్లనో, లేదు థర్డ్ హౌస్ వల్లనో, లేకపోతే రాహుకేతులు సంబంధించిన దశ బాగా లేకపోతేనో, లేకపోతే కొన్ని దశలో థర్డ్ హౌస్ శత్రువు అయి ఉంటేనో వాళ్ళకి accident అనేది జరుగుతుంది మా.
చూసారు కదండి, తరచుగా ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి, అసలు వాటికి కారణాలు ఏంటో చాలా చక్కగా వివరించారు మేడం గారు. అయితే మీరు వాటి నుంచి, ఆ సమస్య నుంచి బయటపడాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి.